అరే సార్, మరి ఇప్పుడు అరే తాపకు ఒకసారి లేస్తే నేనేం చేయాలి సార్?
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి. అంటే లేనిపోని స- సభకు సంబంధం లేని విషయాలు మాట్లాడి
నేను క్లారిఫికేషన్ ఇవ్వాలన్నా వద్దా? ఇప్పుడు గౌరవనీయులు మా బట్టన్న బట్టన్న స్మితా సబర్వాల్ గారు ఇచ్చేస్తున్నాను ఎక్కడ చెప్పలే. But for want of finalization of operation protocol of both the dams, handing over process is being delayed. ఇదే విషయాన్ని మళ్ళీ ఇదే విషయాన్ని రాహుల్ బొజ్జా గారు చెప్పారు. Let me read out let me read out Rahul Bojja.
Speaker sir, speaker sir, హరీష్ రావు గారు ఎన్నిసార్లు చదివినా నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, డినైకి డిలేకి తేడా ఉంది.
Harish Rao గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఒకవేళ ఇంగ్లీష్ వీరికి రాకపోతే వెనకాల ఒక ఆయన ఇంగ్లీష్ షానొచ్చు అనేట ఆయన ఉన్నాడు, ఆయనను అడుగుండ్రి. సింపుల్గా దీంట్లో ఏంది, you are also aware of the fact that both the states have agreed in principle to hand over the control of common projects. I Srisailam and N S N S P అంటే Nagarjuna Sagar project in terms of gazette notification dated fifteen seven twenty twenty one. Fifteen seven twenty twenty వన్లో ప్రాజెక్టులు ఏవేవి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేయాలనో కంప్లీట్గా గెజిట్ నోటిఫై చేసింది అధ్యక్ష fifteen seven twenty twenty one. తర్వాత ఏమన్నారు వారు, but for want of finalization of operational protocol of both dams handing over process being delayed. దీని అర్థము మేము కొన్ని కార్యక్రమాల వల్ల దీన్ని అప్పచెప్పడానికి కొంత ఆలస్యమే అయింది తప్ప మేము దీన్ని ఎక్కడ వ్యతిరేకిస్తలేము. మేము కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ లోపల ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు పోలీసులతో వచ్చి దాన్ని పొజిషన్ తీసుకున్నారు. దీన్ని తక్షణమే మీరు పరిష్కరించండి అని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి డిసెంబర్ ఒకటి నాడు ముప్పై తారీఖు నాడు పోలింగ్ జరిగింది, మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చినాయి. ఒక్కటి తారీఖు డిసెంబర్ నాడు స్పష్టంగా ఆనాటి ముఖ్యమంత్రి మరియు సాగునీటి పారుదల శాఖ మంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, వారి ప్రిన్సిపల్ సెక్రటరీ, సాగునీటి పారుదల సెక్రటరీగా అఫీషియల్గా వీళ్ళు లెటర్ రాసి, ఇన్ని రోజులు ఇన్ని నీతులు చెప్తున్నాడు కదా, ఇన్ని రోజులు మా స్మితా సబర్వాల్ గారు ఈ రకమైన లేఖ రాసిండ్రు, మా ప్రభుత్వ విధానము అని ఎప్పుడైనా చెప్పిండా? ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి లేఖ తీసుకొచ్చి బయట పెట్టినాక ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏంది? అవును మా స్మితా సబర్వాల్.